చెప్తున్నా, కాన్షీరామ్ గారు మాట్లాడతాడు, లక్ష్యం లేని ఉద్యమాలన్నీ బానిస ఉద్యమాలే చేస్తాడు ఆయన. లక్ష్యం లేని ఉద్యమాలు అన్ని వర్గాల ప్రజలు సర్పంచులు గాను, జడ్పీటీసీలు గాను, ఎమ్మెల్యే గాను, ఎంపీలు గాను, ముఖ్యమంత్రులు గాను మీరందరూ అయినప్పుడే ఇప్పుడు మన సార్ చెప్పినటువంటి సిద్ధాంతం, ఈ మహాపురుషుల సిద్ధాంతాన్ని మనం ఆవలింపు చేసుకున్న వాళ్ళు అవుతాం. అంతవరకు మనం ఎన్ని సిద్ధాంతాలు చెప్పుకున్నా, ఎంత ఉపన్యాసాలు చెప్పుకున్నా.
కూడా కృషి చేయాలని ఇప్పుడు యానాది మహానాడు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి చౌటూరు శ్రీనివాసుని వచ్చి పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అన్న చౌటూరు శ్రీనివాసులు అన్న ఎస్టీ కులానికి సంబంధించిన నాయకులు. అన్న మనం ఎస్టీలకి ఎస్సీలకి సంబంధించిన నాయకులను మనం చెప్పకూడదు. మొత్తం ప్రజలకు ఏదైతే సమస్య ఉందో అక్కడ చౌటూరు సేనన్న ముందుండి అగ్రకులాలతో కానీ ఇటు పెత్తందారు కులాలతో పోట్లాడి అక్కడ ఎంత దూరం అయితే అంత దూరం పోట్లాడి అన్న ఈరోజు మన ముందుకి వచ్చాడు. అయితే గతంలో కూడా అనేక సమస్యలను టేకప్ చేసి వాటిలో ముందుండి జిల్లాలో ఈరోజు యానాది మహానాడు అనే సంఘాన్ని ముందుకు తీసుకుపోతూ అటు ఎస్టీలకి, ఎస్సీలకి, బీసీలకి సర్వీస్ చేస్తానని అన్న కూడా ముందుకు వచ్చున్నాడు. విడవలూరు మండలంలో దాదాపుగా అక్కడ ఉన్నటువంటి అగ్రకులాలు ఏదైతే ఉన్నాయో ఒక 50-60 మంది రెడ్లని అన్న అక్కడే ఎదుర్కొని పాపం అతను సంపాదించుకున్న ఆస్తులన్నీ కూడా పోగొట్టుకున్నాడు. వ్యాపారాలన్నీ 50 లక్షల రూపాయల దాకా వ్యాపారాలన్నీ కూడా దెబ్బతిన్నాయి. పాపం కాపురం ఉంటున్నాడు. అంత పూర్తిగా నష్టపోయి కూడా ఈరోజు కూడా అగ్రకులాలతో రాజీ పడకుండానే అన్న పనిచేస్తా ఉన్నాడు. అటువంటి అన్నకి మనం అందరం కూడా పార్టీ పట్ల కూడా మనందరం సపోర్ట్గా ఉండాలని తెలియజేస్తూ అన్నను మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై భీమ్.
జై భీమ్.
నా పేరు చౌటూరు సేనయ్య. మాది పటేల్ నగర్ గ్రామం, ఆరుమూల యానాది కాలనీ, విడవలూరు మండలం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. నేను మామూలుగా బాధితుడిగా ఇదే అన్యాయం వేరే బాధితులు జరగకుండా సోషల్ సర్వీస్ చేస్తున్నా. యానాది మహానాడు ఆల్ ఇండియా నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అప్పటి నుంచి నాకు యానాది మహానాడు అధ్యక్షులుగా ఎన్నుకున్న అప్పటి నుంచి నేను ప్రతి నిత్యం ప్రజా సంఘాల్లో చేతులు కలుపుకొని ప్రతి ఒక్క మా యానాది గిరిజన సంఘాలు ఎక్కడెక్కడ ఉంటాయి వివిధ మండలాల్లో పోయి వాళ్ళకి ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, హెల్త్ కార్డులు, జాబ్ కార్డులు ఉన్నాయా లేదా, వీటి వల్ల మీకు ఎన్ని ఒక ఆధార్ కార్డు లేని వల్ల ఎన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి, ఇవన్నీ తెలియజేస్తూ వాళ్ళ చైతన్యం తీసుకొస్తూ, అదేవిధంగా ఈ అగ్ర కులస్తుల చేతుల్లో బలైపోతున్న ఈ మా యానాదులు ఇల్లు కబ్జాలు, స్థల కబ్జాలు, పొలాల కబ్జాలు చేసుకుంటున్న వారిపై నిత్యం పోరాడుతూ నేను ఈ ముందుకు వెళ్తా ఉన్నాను. మీరు కూడా మాకు సహకరించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇదే విధంగా మన ఈ గ్రామాలలో పర్యటించి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు మీరు చెప్పిన విధంగా అందరూ ఒక తాటి మీద నిలబడి మనం వివిధ గ్రామాలలో, చిన్న చిన్న గ్రామాలలో వెళ్ళి వాళ్ళకి అక్కడ ఒక మీటింగ్ పెట్టి వాళ్ళకి ఏమున్నాయా లేదా, ఈ విధంగా మనం ఏ విధంగా మనం చైతన్యవంతులు అవుతామని వాళ్ళకి తెలియజేసుకుంటూ ముందుకు వెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కరిలో ఉండాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం మీటింగ్లు రావడమే కాకుండా ప్రతి ఒక్కరిలో చైతన్యం రావాలి. ఊరికి ఒక్కళ్ళు మనం ఊరికి ఒక్కరికి ఇద్దరికి చైతన్యం తీసుకురాగలిగితే సరిపోతుంది. వాళ్ళు కులం వాళ్ళకి చైతన్యం తీసుకొస్తారు. ఈ విధంగా ముందుకెళ్తే మనం ఒక మామూలుగా మా పెద్దవాళ్ళు నాకేమి సంపాదించిన ఆస్తులు ఏముండవు. ఎందుకంటే యానాది జాతి చెందిన వాళ్ళు ఏంటంటే మామూలుగా యానాది కులం వాళ్ళకి చైతన్యం లేక, అదే మీరు చెప్పినట్టు అగ్ర కులస్తుల్లో బానిసలయ్యి రెడ్లకి రూఢిగుం చేసుకుంటా, ఏదో పొలం పనులకి, పొలం గట్టుకల్లో పనులు చేద్దాం పనులు చేసుకుంటా, వాళ్ళు ఏదన్నా కొంచెం చిన్న చిన్న వాళ్ళకి ఏదన్నా అవేర్నెస్ వచ్చి మామూలు చైతన్యం వస్తే వాళ్ళు చైతన్యం లేకుండా వాళ్ళు బానిసలుగా చేసుకోవడం వల్ల వాళ్ళకి బానిసలుగానే బతుకుతూ ఉన్నారు. మేము చిన్నప్పటి నుంచి వాళ్ళని చూస్తూ ఉండేది అనమాట. ఏంది ఈ విధంగా మన పెద్దోళ్ళు కూడా అంటే మేము చదువుకునేటప్పుడు చూస్తూ ఉంటాం. ఒక యానాది జాతికి చెందిన వాడు ఏంటంటే స్కూల్ దగ్గర నుంచి నువ్వు ఎంత స్థాయి ఎదిగినా కూడా పక్కన పెడతానే వస్తున్నారు అనమాట. అంటే ఆ కులం పేరు చెప్పంగానే సరే ఈ విధంగా జరుగుతూ ఉంది. ఇంకొకటి మా యానాది జాతులు వచ్చి తాగుడు అలవాటుకి అలవాటు పడి ఉంటారు. ఈ తాగుడు అలవాటు వల్ల కూడా చాలా మంది మా ముందర అసహ్యంగా మాట్లాడుకునేటప్పుడు మాకేమనిపించేదంటే, ఏంది ఈ విధంగా తాగుడికి బానిసలైపోతున్నాం, మనమన్నా తాగకుండా మనలో చైతన్యం తెచ్చుకొని ఈ విధంగా నలుగురిలోనూ మంచి పేరు తెచ్చుకోవాలి అని పెద్దోళ్ళు బతికే బ్రతుకు వాళ్ళని బానిసలుగా చేసుకుంటున్నారు అగ్రకులస్తులు. ఈ విధంగా కాకుండా మన సొంత తెలివితేటలతోనే మనం ఒక పనులు నేర్చుకోవడం, లేకపోతే చదువుకోవడం, సంపాదించుకోవడం ఈ విధంగా చేసుకోవాలని చెప్పిన ఒక ఆశయంతో నేను బేల్దార్ పని నేర్చుకోవడం జరిగింది. తర్వాత అదేవిధంగా టైల్స్ పని నేర్చుకోవడం జరిగింది. తర్వాత బ్యాంకు లోన్లు తెచ్చుకొని చిన్న చిన్న అదే బ్యాంకు లోన్ల ద్వారా వ్యాపారాలు పెట్టుకొని ఒక Sri Durga tiles and marbles, Hemambika textiles and fancy, Hemambika hotel, ఈ విధంగా బ్యాంకు లోన్లు తెచ్చుకొని నేను నడుపుకుంటా 10 మందికి పని చూపిస్తున్నాను. ఇదే విధంగా అదే నేను చెప్పాను కదా, ఫస్ట్ నుంచి ఒక యానాది జాతిని పక్కన పెడుతున్న అగ్ర కులస్తుల్ని నేను చిన్నప్పటి నుంచి ఒక ఆలోచన అనేది ఉండేదన్నమాట. ఈ విధంగా మనల్ని ఎంత ఈ విధంగా చేస్తూ ఉంటారు, మన ఊరికి ఏం చేయలేమా అనే ఉద్దేశం ఒక ఆలోచనలో నాలో ఉండేదన్నమాట. ఇదే విధంగా నేను వ్యాపారాలు చేసుకునే టైంలో ఈ అగ్ర కులస్తులు మా ఊర్లో ఇల్లు దోసుకోవడం, ఆడవాళ్ళని దోసుకోవడం, వాళ్ళని ఒక రెడ్డి మొగుడు ఉన్నప్పుడే ఆడ మనిషిని పట్టుకున్నా కానీ మొగుడు వెళ్ళి కేసు పెట్టేదానికి లేదు. వాడు వెళ్ళి కేసు పెట్టినా కానీ ముందుగానే రికమెండేషన్ ద్వారా ఎస్ఐ ద్వారా మాట్లాడేసి వాడు వేస్తే వాడినే లోపలేపిస్తారు అనమాట. మళ్ళీ వాడిని లోపల ఉండే వాడిని ఎవరు తీసుకురావాలా? వాడి భార్య చేయి పట్టుకున్నా రెడ్డే పోయి వాడిని తీసుకురావాలి, అప్పుడు దాకా లోపల ఉండాలన్నమాట. అంటే అప్పుడు ఏమైంది, అది ఆ విషయం చూసి నా ఊర్లో వాళ్ళు ఏం చేస్తున్నారంటే, వాడు వచ్చి మళ్ళీ ఇంకొక ఆడ మనిషిని పట్టుకున్నా రేపు చేసినా కూడా ఆ మగవాడు అనేది గొంతెత్తేదానికి లే. గొంతెత్తే ఏమవుతుంది, ఈయన తీసుకుపోయి లోపలేస్తారు. ఈయన తీసుకుపోయి మళ్ళీ ఎవరు బయటికి తీసుకురావాలని మళ్ళీ ఆ భార్య చేపెట్టుకున్నాడే తీసుకురావాలి. ఈ విధంగా మేము చూస్తూ ఉండేదన్నమాట. వీళ్ళు ఎట్ట చైతన్యం తీసుకురావాలనే ఉద్దేశంతో నేను ఈ వ్యాపారాలు చేసుకునే విధానంలో కళ్ళ ముందర చూడలేక నేను ప్రశ్నించాను. ప్రశ్నించినందుకు నా మీద ఏకధాటిగా దాడులు జరిపించి నా వ్యాపారాలన్నీ నష్టాలు జరిపించేసి, నా ఇంటి మీద దాడులు, మా బంధువుల మీద దాడులు, మా సొంత వారి మీద దాడులు, లాస్ట్కి నేను నా షాపుల్లో పనిచేసే సిబ్బంది పైన కూడా దాడులు చేసి నన్ను భయంకరంగా ఆర్థికంగా నష్టపరిచి నా పరువు.